నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీ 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 సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి సందర్భంగా జగదాంబ దేవాలయం లెనిన్ నగర్ బంజారా సంఘం ఆధ్వర్యంలో సంత్ సేవాలాల్ మరియు జగదాంబ దేవాలయం ఈరోజు జన్మదిన వేడుక చాలా బ్రహ్మాండంగా కన్నుల పండుగగా జరిగినది. ఈ కార్యక్రమంలో మీర్పేట్ కార్పొరేషన్ కార్పొరేటర్లు మరియు సేవాలాల్ భక్తులు, బడంగ్పేట్ కార్పొరేషన్ మేయర్, బడంగ్పేట్ కార్పొరేటర్లు, బడంగ్పేట్ సేవాలాల్ భక్తులు, బీజేపీ లీడర్లు, బీఆర్ఎస్ లీడర్లు, కార్పొరేటర్లు, కాంగ్రెస్ లీడర్లు, అతిరథ మహారథులు మరియు కాలనీవాసులు, అధికార ప్రతినిధులు, పురజనులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
దేవుడు ఒకరికి ఎస్టీలకే కాదు, ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క క్యాస్ట్ గిట్ట, ప్రతి ఒక్క మనిషి గిట్ట దేవుడే. ఎందుకంటే ఆయన ఎన్నో సేవలు చేయడం జరిగింది. అలాంటి ఒక జయంతి ఈరోజు చేయడం ఎంతో సంతోషం. ఈరోజు మమ్మల్ని ఈరోజు ఇక ఈ జయంతి సందర్భంగా మమ్మల్ని పిలవడం ఎంతో మాకు ఎంతో ఆనందం. ఈ యొక్క ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క జయంతి సందర్భంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
B J P party Maheshwaram constituency incharge అయినటువంటి మన ఆంధ్రల శ్రీరాములన్న గారిని మాట్లాడాల్సిందిగా మనం చేస్తాం.
జై సేవాలాల్, జై సేవాలాల్. నల్లూరు అంతా జయలాల్ సేవల సందర్భంగా ఈ మీర్పేటలో ఈ ప్రాంతంలో జరుపుకోవడం సంతోషకర విషయం. ఇక్కడ జగదాంబ అమ్మవారి టెంపుల్ పెట్టడం, అదే సేవాలాల్ విగ్రహం పెట్టుకోవడం, ప్రతి దగ్గర పోయినా ఏ తండా పోయినా మనకు సేవాలాల్ మహారాజు జగదాంబ అమ్మవారి టెంపుల్ ఉండడం చాలా సంతోషకరమైన విషయం. దీనికి మన ముఖ్య అతిథిగా వచ్చిన కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, మన ఎంపీ గారు, మన చేవెళ్ల పార్లమెంట్ ఎంపీ గారు, అదేవిధంగా మన రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు బొక్క నరసింహారెడ్డి గారు, అదేవిధంగా ఈ ప్రాంతంలో నివసిస్తూ ఇక్కడ కార్పొరేటర్గా ఉన్న కీసర్ గోవర్ధన్ రెడ్డి గారు, పెండాల నరసింహ గారు, అదేవిధంగా కార్పొరేటర్ నీల రవినాయక్ గారు, అదేవిధంగా కృష్ణారెడ్డి గారు, వేముల నరసింహ గారు, శ్రవణ్ గారు, ఈ ప్రాంతంలో చాలా బాధ్యత మనందరి పైన ఉంది. మన పిల్లలు చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంది. మనం నిజంగా కూడా ధర్మాన్ని కాపాడుకోవాలి, మన సాంప్రదాయాన్ని.
మాట్లాడుకోవాలి, కాపాడుకోవాలి. అదేవిధంగా మనం ఈ రోజు ఎస్టీలకు నిజంగా కూడా సబ్సిడీ వస్తుందంటే నరేంద్ర మోడీ గారు సబ్సిడీ ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ వస్తుంది. చాలా స్కీమ్లు చాలా మంది భారతీయ జనతా పార్టీగా నేను ఇచ్చిన బిడ్డను ఇలా అత్యంత పదవిలో ఉంచామంటే ఇలా నిజంగా కూడా ధన్యవాదాలు చెప్పాల్సింది నరేంద్ర మోడీ గారికి. నిజంగా ఈ ప్రాంతంలో ఈ సేవాలాల్ విగ్రహం పెట్టడం వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై సేవాలాల్, జై సేవాలాల్.
రంగారెడ్డి జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు బొక్క నరసింహారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా మనం చేస్తాం.
జై సేవాలాల్. ముఖ్యంగా రవి నాయక్, అదేవిధంగా సీను నాయక్, అదేవిధంగా B J P floor leader Kishan Govardhan Reddy గారు, అదేవిధంగా పెండాల నరసింహ గారు, మీర్పేట మున్సిపల్ అధ్యక్షుడు ముఖేష్ గారు, అదేవిధంగా కార్పొరేటర్లు శ్రావణ్ గారు, కృష్ణారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, మిగతా వేదిక మీద ఉన్నటువంటి చాలా మంది సీనియర్ లీడర్లు అందరికీ కూడా పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈ దేశ సంపదను కాపాడుతూ చెట్లు పుట్టలు వెంబడి తిరిగేటటువంటి ఏదైతే గిరిజన జాతి ఉందో ఆ జాతికి ఆరాధ్య దైవమైనటువంటి సేవాలాల్ మహారాజ్, ముఖ్యంగా ఏదైతే గిరిజనులను చైతన్యపరుస్తూ వారందరూ కూడా సంఘటితంగా హిందూ ధర్మం కాపాడుతూ ఈ సమాజానికి ఎంతో సేవ చేసినటువంటి మానవతమైనటువంటి భగవత్ స్వరూపుడైనటువంటి సేవాలాల్ మహారాజ్. ఈరోజు అటువంటి ఆ రోజు సేవాలాల్ మహారాజ్ వల్లే ఈరోజు గిరిజనులందరూ కూడా ఈ దేశానికి పుణ్యపురుషుడైనటువంటి.
సంవత్సరాల నుండి ఇప్పటి వరకు సేవాలాల్ మహారాజ్ మన జాతిని జాగృతం చేయడానికి, అలాగే మన జాతిలో చైతన్యం తేవడానికి ఎంతో మంది ఈరోజు మన జాతిలో ఉండేటటువంటి సేవాలాల్ మహారాజ్ కావచ్చు, అలాగే లక్కీషా బంజారా కావచ్చు, థాడు నాయక్ కావచ్చు, ఇలాంటి ఎంతో మంది గొప్ప వ్యక్తులు మన జాతి కోసం పోరాడి ఈరోజు మన జాతిని జాగృతం చేసే విధంగా ముందుకు తీసుకెళ్లారు. కాబట్టి వాళ్ళ బాటలోనే మనమందరం కూడా ముందుకు నడవాలనేసి వాళ్ళ వాళ్ళు చేసినటువంటి సహాయ సహకారాలు అంతే అన్ని కూడా మన వీరేందర్ అన్న గారికి స్వాగతం పలుకుతా ఉన్నాము. ఇక్కడికి విచ్చేసినటువంటి మన వీరేందర్ అన్న గారు ఇక్కడ పూజలో పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నాము. ఇక్కడ పోరాటం చేస్తేనే దక్కిందన్న, మీ సహాయ సహకారాలు ఉండాలి. ఎందుకంటే ఈ ప్లేస్ ఒక ఈ దీని మీద పొజిషన్ అనేది వినిపించేటటువంటి బాధ్యత మీ మీద ఉంది కాబట్టి మీకు ఒక్కటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము, గుడిలో సహాయ సహకారాలు కూడా అందించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామన్నా. మీ సహాయం.
గారు, మా జిల్లా అధ్యక్షులు ఒక నరసింహారెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు బొక్క నరసింహారెడ్డి గారు, చెల్ల నరసింహారెడ్డి గారు, మరి చైర్మన్ గారు, నా కంటెస్టెడ్ ఎమ్మెల్యే అందే శ్రీ శ్రీరామ్ యాదవ్ గారు, ఫ్లోర్ లీడర్ కేసరి గోవర్ధన్ రెడ్డి గారు, కొత్త అధ్యక్షులు మా అధ్యక్షులు ముఖేష్ ముదిరాజ్ గారు, కార్పొరేటర్ గౌరీశంకర్ గారు, కార్పొరేటర్ మద్ది రాజశేఖర్ రెడ్డి గారు, మాజీ ప్రెసిడెంట్ పెండ్యాల నరసింహ గారు, మాజీ కార్పొరేటర్ శ్రవణ్ గారు, మాజీ కార్పొరేటర్ ప్రభాకర్ రెడ్డి గారు, కేసరి కృష్ణారెడ్డి గారు, గాజుల మధు గారు, ఇక్కడ ఉన్న వేమ నరసింహ గారు, ఇప్పుడే వీరేందర్ గౌడ్ గారు వచ్చినట్టున్నారు. కానీ ఇక్కడ ఉన్న బంజారా మిత్రులందరికీ కూడా సేవాలాల్ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు. సేవారాజ్ మహారాజ్ కీ జై. నేను ఎంపీగా ఉన్నప్పుడు నా దగ్గర మిత్రుడు సీతారాం నాయక్ గారు దాదాపు ఐదేళ్లు ఎన్నో విషయాలు చెప్పేది బంజారా సమాజం గురించి. అది రాజస్థాన్లో మొదలయ్యి భారతదేశంలో ప్రతి రాష్ట్రానికి పోయింది, వచ్చింది. మన తెలంగాణలో ముప్పై లక్షల బంజారాలు, ముప్పై లక్షల కంటే ఎక్కువ ఉన్నారు అంటే రాజస్థాన్ కంటే ఎక్కువ బంజారాలు ఈరోజు మన తెలంగాణలో ఉన్నారు. కానీ తెలంగాణకు వచ్చి తెలంగాణ సమాజంలో కీలక పాత్ర అయింది, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. తెలంగాణ రక్షించింది ఎట్లయితే మన సిక్ మిత్రులు రక్షించున్నారో దేశాన్ని, దాని తర్వాత నేను అనుకుంటా బంజారాలే దేశాన్ని రక్షించింది, హిందూ మతాన్ని కూడా కాపాడేది ఇది. మేమేం అప్పుడప్పుడు అంటాం జై శ్రీరామ్ అని, మీరు పొద్దుగాలు చేస్తేనే మేమైతే ఎప్పుడు అండగా ఉంటాము. ఇప్పుడు దీనికి కలెక్టర్ గారికి చెప్పమంటే మేము చెప్తాము, మా చేతులున్నాయంటే తప్పనిసరి చేస్తాం. మరోసారి అందరికీ ధన్యవాదాలు. సేవాలాల్ మహారాజ్ కి.
రంగారెడ్డి జిల్లా urban development corporation chairman, Telangana state అధ్యక్షులు చల్లా నరసింహారెడ్డి అన్న గారిని శాలువతో సత్కరించాల్సిందిగా, బహుకరించాల్సిందిగా మనం చేస్తున్నాం. మనం చేస్తున్నాం.
మన ప్రాంతాల నగర్లో సేవాదల్ ఏదైతే రెండు వందల అరవై ఎనిమిది ఎనభై ఆరు జయంతి సందర్భంగా మరి మనం చూశాం. ఈరోజు ఏదైతే సేవాలాల్ మహారాజ్ గారు రెండు వందల ఎనభై ఆరు జయంతి కూడా మన మధ్యలో ఆయన ఆలోచనలు, ఆయన అభివృద్ధి సంక్షేమాలు మనం గుర్తు చేసుకుంటూ ఈ వేదిక మీదకి పిలిచిన సేవాలాల్ వారి బృందానికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా పెద్దలు మన ప్రాంతంలో సుదీర్ఘంగా రాజకీయాలలో ఉంటూ ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడ్డ వీరేందర్ గౌడ్ గారు, వారి తండ్రి గారు కూడా మనకు బాగా తెలిసి ప్రాంతంలో జిల్లా పరిషత్ చైర్మన్ గా, ఒకప్పుడు రాష్ట్రంలో ఒక రెండో మంత్రిగా ఉండి మన ప్రాంత అభివృద్ధి చేయడం జరిగింది. వారు కూడా వేదిక మీద ఉన్నారు. కార్పొరేటర్లు, ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జయంతి సందర్భంగా ప్రత్యేకంగా పత్రికా సోదరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ సోదరులకు కూడా తెలియజేస్తున్నాం. మరి మనం అందరం కూడా ఇక్కడికి దేవాలయం ఏదైతే జయంతి సందర్భంగా వచ్చామో, ఇక్కడి ప్రాంతంలో ఈ స్థలంలో ఒక చక్కటి ఆలయాన్ని కట్టి కట్టుకోవడానికి మీరేదైతే ఆలోచిస్తున్నారో, ఆశిస్తున్నారో దానికి తప్పకుండా మన ప్రాంతంలో ఉన్న నాయకులమందరం కూడా మీకు ఎల్లవేళలా తోడ్పడతాం. ఇప్పుడైనా రాజకీయాలకు అతీతంగా.
సాధించుకోగలుగుతున్నారు. మరి ఈరోజు మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్లో ఈ యొక్క ప్రోగ్రాం చాలా పెద్ద ఎత్తున జరిగినందుకు వచ్చినటువంటి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముందు ముందు భవిష్యత్తులో ఇంకా మంచి మంచి అవకాశాలు ఉపయోగించుకోవాలని, రాజకీయంలో కూడా ఎక్కడా తగ్గకుండా ప్రతి ఒక్కరు కూడా చాలా మంచిగా, అంటే వాళ్ళ పొజిషన్ని బట్టి ఈ యొక్క కార్పొరేషన్లో కూడా, పక్క కార్పొరేషన్లో కూడా ఉన్నటువంటి నాయకులు ఈరోజు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా రాణిస్తున్నటువంటి ఈ సమాజంలో బంజారా సోదర సోదరిమణులు మీ యొక్క హక్కులను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆ రోజు సేవాలాల్ మహారాజు ప్రతి ఒక్కరిని ఆదరిస్తూ తన కోసం పెట్టిన అన్నంని ఇతరులకు పంచిపెట్టి ఆకలితో ఉన్న వాళ్ళ ఆకలి తీర్చినటువంటి సేవాలాల్ మహారాజు మరి ఈరోజు మనకు ఆయన మార్గదర్శకంలో మీరు నడవాలని మీ అందరూ కూడా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ కానీ, మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ కానీ, మన మహేశ్వరం నియోజకవర్గం తరఫున మీ అందరికీ ఎప్పుడు వెన్నంటే ఉండి మీ మంచి చెడులకి మేము కూడా ఒక పాత్ర వహిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మీతో పాలు పంచుకునే అవకాశం నాకు కల్పించినందుకు, ఆహ్వానించినందుకు కొంచెం ఆలస్యమైంది, క్షమించాలి. మరి మీ ఆహ్వానం మేరకి నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా, సోదర సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
ఇవాళ చేస్తున్నటువంటి మరి లేనర్ బంజారా వాసులు, బంజారా బిడ్డలందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు ఈ యొక్క మా విన్నపాన్ని విచ్చేసినటువంటి మన పారిజాతక్క గారికి మరి యొక్క సభ ఉద్దేశం మన దర్శన మన భాస్కర్ భాస్కర్ ఈ సభను ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా తెలియజేస్తాను.
భక్తులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సేవాలాల్ జయంతి రెండు వందల ఎనభై ఆరో జయంతి శుభాకాంక్షలు తెలుపుతున్నా. అట్లాగే ఈసారి మొదట మొదటి మొదటిసారిగా ఇక్కడ చేసినందుకు పెద్ద ఎత్తున వచ్చిన భక్తులందరికీ, మా అక్కజనులందరికీ, అన్నదమ్ములందరికీ శుభాకాంక్షలు, సేవాలాల్ శుభాకాంక్షలు చెప్తున్నాను.
Thank you అండి.
జై సేవాలాల్. ఈరోజు సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు మన మీర్పేట కార్పొరేషన్లో ఎంతో అద్భుతంగా ఇక్కడ మనం అందరం కూడా చేసుకుంటా ఉన్నాం. అయితే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు రాష్ట్ర అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పెద్దలు సుధా నరసింహారెడ్డి అన్న గారికి, పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారికి, నీలా నాయక్ గారికి, రవి నాయక్ గారికి, ముఖేష్ ముదిరాజ్ గారికి, గౌరీ శంకర్ గారికి, సీను నాయక్ గారికి, పెండ్యాల నరసింహ గారికి, శ్రవణ్ గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి, కృష్ణారెడ్డి గారికి, గాజుల మధు గారికి, హరినాథ్ రెడ్డి గారికి, అర్పితారెడ్డి గారికి, ఇంద్రావతి రవినాయక్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఈ ఇక్కడ సంబంధించినటువంటి నా బంజారా సోదరి సోదరులైన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మనము నేను సేవాలాల్ మహారాజు గుడికి ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రతి దగ్గర పోయినప్పుడల్లా నేను ఒకటే విషయం మాట్లాడతాను. మనము మన సాంప్రదాయాలు ఎంతో అద్భుతంగా మనం ఇక్కడ చేసుకుంటా ఉన్నాం. కాకపోతే నాకు ఎక్కడ ఇబ్బంది అనిపిస్తుంది అంటే, మనము సేవాలాల్ మహారాజు ఏవైతే సూత్రాలు, ఏవైతే ఇరవై రెండు సూత్రాలు మనకు చెప్పారో, దేని వల్లనైతే దేని వల్లనైతే ఈరోజు ఈ బంజారా కుటుంబాలన్నీ కూడా అద్భుతంగా అభివృద్ధి కాగలిగినాయి, అద్భుతంగా.